డే టు డే క్రిస్టియన్స్ అంటే ప్రతిరోజు ప్రార్థన, ప్రతిరోజు దివ్య బలి పూజ, ప్రతిరోజు బైబిల్ చదవటం, ప్రతిరోజు ప్రార్థనలోనే ఉంటారు. రెండో రకం క్రిస్టియన్స్ సండే క్రిస్టియన్స్. వారం అంతా కనిపించరు, కానీ సండే మాత్రం కనిపిస్తారు. ఇంకొక మూడో టైప్ క్రిస్టియన్స్ ఎవరు తెలుసా? బరియల్ గ్రౌండ్ క్రిస్టియన్స్. దేవునికి దశమ భాగం, అమ్మో ఆ భాగం ఎక్కడుందో అది లేదు. దశమ భాగం అటు నుంచి ఒక భాగమే లేదు దశమ భాగం. ఇంకా ఇక వీళ్ళు ఎందుకు నెల చందా కడతారు తెలుసా? మా దగ్గర ఉన్నారు, హ్యాపీగా 40,000 జీతం తీసుకున్న వాళ్ళు ఉన్నారు, 25,000 తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎంత కడుతున్నారు తెలుసా? 100 రూపాయలు. ఎందుకు ఆ 100 కూడా బరియల్ గ్రౌండ్లో ప్లేస్ ఇవ్వమనట. So these people are called burial ground Christians.